Mogali Rekulu serial Mogali Rekulu serial Telugu television చరిత్రలో ఒక సంచలనం. సుదీర్ఘకాలం పాటు ప్రసారమై కోట్లాది మంది ప్రేక్షకులను అలరించిన ఈ సీరియల్ ముగింపుపై చాలామందికి ఇప్పటికీ సందేహాలున్నాయి. మొగలిరేకులు సీరియల్ను కావాలనే ఆపేశారు అని వంద cinema hero, Mogali Rekulu serial hero Sagar alias R K Naidu సంచలన విషయాలు సోషల్ మీడియాలో చెప్పుకొచ్చారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొగలిరేకులు సీరియల్ హీరో సాగర్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆ సీరియల్ చాలా బాగా రన్ అయ్యేది అని, అయినప్పటికీ సీరియల్ను సాగదీస్తున్నట్టు, ప్రేక్షకులకు ఆ సీరియల్ పై ఇంట్రెస్ట్ తగ్గుతున్నట్టు అనిపించడం వల్ల అతనే ఆ సీరియల్ను ముగిద్దాం అని చెప్పినట్టు సాగర్ చెప్పుకొచ్చారు. అలా చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా మొగలిరేకులు సీరియల్ తెలుగు టెలివిజన్ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిన ధారావాహిక. మంజుల నాయుడు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సీరియల్ ఒక ఉమ్మడి కుటుంబం చుట్టూ తిరుగుతూ మానవ సంబంధాలు, భావోద్వేగాలు, కుట్రలు, ప్రేమ, త్యాగాలు వంటి అనేక కోణాలలో తెరకెక్కింది. ఇక మొగలిరేకులు సీరియల్ సీజన్ ఒకటిలో ధర్మ, సత్య, దయ, శాంతి, కీర్తన అనే ఐదుగురు అనాథల చుట్టూ తిరుగుతుంది. వారి తల్లిదండ్రుల హత్యకు ప్రతీకారం తీర్చుకోవడం ఈ సీరియల్ ప్రధానాంశం. తర్వాత మొగలిరేకుల సీజన్ రెండు వారి పిల్లలైన ఆర్కే నాయుడు కొడుకు మహీధర్ నాయుడు, మున్నా, దేవి, దుర్గా, పల్లవి, ఈశ్వర్, సింధు జీవితాలపై ఈ సీరియల్ కొనసాగుతుంది. మొత్తంగా ఈ సీరియల్ దాదాపు పదమూడు వందల అరవై ఎనిమిది ఎపిసోడ్లు ప్రసారమైంది. సుదీర్ఘంగా నడిచినప్పటికీ దీనిని రెండు ప్రధాన కథా విభాగాలుగా, అంటే రెండు సీజన్లుగా తెరకెక్కించారు. అయితే ఈ సీరియల్ మొదట్లో ఎంతో ఉత్కంఠంగా ఉన్నప్పటికీ కథను మలుపులు తిప్పే సమయంలో సీరియల్ ప్రేక్షకుల ఆదరణను కోల్పోయింది.